ఇప్పుడు వచ్చేసి మన నిఖిల్ పోలీస్ ఆఫీసర్ కదా, సో తనకి ఫింగర్ ప్రింట్స్ మా మ్యాచ్ అవ్వపోయేటప్పటికి అసలు వీళ్ళిద్దరికి ఎక్కడ పుట్టారు ఎక్కడ పెరిగారు అనే డిఫరెన్స్ చూడటానికి బోర్డు తెమ్మని చెప్పి కుందనాకు చెప్పి చెప్తే బోర్డు తీసుకొస్తుంది. బోర్డు తీసుకొచ్చినప్పుడు కావేరి ప్లస్ ఉష రెండు పెడతాడు. కావేరి ఫస్ట్, కావేరికి వచ్చేసి ఒక మర్డర్ కేసులో తను జైలుకి వెళ్ళింది. ఆ జైల్లోనే ఒక పాపను కంది. పాప పుట్టిన తర్వాత తన్ని ఒక పది సంవత్సరాలు ఉంచుకొని తర్వాత పిల్లల్ని ఉంచుకోకూడదు కాబట్టి వాళ్ళ మావయ్య అంటే వాళ్ళ అన్నకి అప్పగించింది. అప్పగించిన తర్వాత ఒక ఫైర్ యాక్సిడెంట్లో తను చనిపోయింది. తనకి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా కింద ఇచ్చారు. ఇది పక్కన పెడితే ఇప్పుడు ఉషా వచ్చేసి డెహ్రాడూన్లో పుట్టింది. నేషనల్ లెవెల్లో తనకు ఒక మెడల్ మెడల్స్ కూడా వచ్చాయి. మెడల్స్ వచ్చిన తర్వాత తను వచ్చేసి ఫస్ట్ రాజమండ్రిలో పీటీ టీచర్గా వెళ్ళింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చింది. సో వీళ్ళు ఇద్దరిది మనం వచ్చేసి ఆ ఉషానే కావేరి అని చెప్పి నిరూపించాలి అని చెప్పి అంటాడనమాట. అంటే అప్పుడు కుందన అంటది, సార్ నాకు తెలిసి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వనప్పుడు మీరు ఎట్లా నిరూపిస్తారు, నాకు తెలిసి మీ వల్ల కదా నిరూపించలేరు అని చెప్పి అంటదనమాట. అంటే నేను ఎలా ఎలా నిరూపిస్తానో నేను చూపిస్తాను నీకు, ముందు నాకు తను అసలు కావేరి తన ఫస్ట్ నుంచి తన ఫుల్ డీటెయిల్స్ కావాలి, తన జైలుకి వెళ్ళినప్పటి నుంచి ఫైర్ యాక్సిడెంట్ అయ్యే వరకు జరిగిందంతా ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే, సార్ నేను తీసుకొస్తాను, కానీ దానివల్ల మీకైతే యూజ్ ఉండదని నాకైతే బాగా అనిపిస్తుంది అని చెప్పి
అంటుందన్నమాట. అంటే అప్పుడు అంటాడు నిఖిల్ వచ్చేసి, ఎవరైనా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇచ్చినప్పుడు ఎంత ఉన్నవాళ్ళైనా కూడా వాళ్ళు దాన్ని డ్రా చేసుకుని యూజ్ చేసుకోకుండా ఉండరు. కానీ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇంతవరకు డ్రా చేయలేదు. అంటే ఇంతవరకు డ్రా చేయలేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు తను బతికే ఉందని చెప్పి తెలిసి ఉంటుంది, అందుకనే వాళ్ళు డ్రా చేయలేదు అని చెప్పి అంటాడు అనమాట. అంటే సార్ మీకు అసలు చాలా టాలెంట్ ఉంది, మీకు ఏఐ కూడా మీ టాలెంట్ కింద పనికిరాదని చెప్పి పొగుడుతుంది. పొగిడితే ఈ పొగడతల తర్వాత అని చెప్పి ఇక్కడ మధ్య ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా బాబా గుడి ఉందా అని చెప్పి అడుగుతుంది అనమాట. అడుగుతాడు నిఖిల్. అడిగితే ఉంది కదా పక్కనే పక్క గల్లీలో ఉంది అంటే సరే అని చెప్పి, ఇంతకు మీరు ఇప్పుడు ఏం తింటారు, ఈగేదా పాకేదా ఎగిరేదా అంటే మూడు కలిసి తింటానని చెప్పి అంటాడు. అంటే సార్ అది ఎట్లా అంటే అదంతా తింటాను, నీకేమైనా ప్రాబ్లమా అంటే, అంటే నాకేం ప్రాబ్లం లేదు, అన్నీ కలిసి తింటే మీకేమైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి అంటది అనమాట. అంటే నాకేం ప్రాబ్లం లేదు, నీతో తప్ప ఇంకే ప్రాబ్లం లేదు అంటాడనమాట. Chinni కూడా వస్తుందనమాట. యాక్చువల్గా ప్రతి గురువారం Chinni బాబా గుడికి వెళ్ళి అందరికీ బన్స్ పంచుతూ ఉంటుంది అనమాట. బెగ్గర్స్కి వాళ్ళందరికీ బన్స్ పంచుతుంటుంది. సో అప్పుడు వచ్చేటప్పటికి నిఖిల్ వచ్చేటప్పటికి Chinni బన్స్ అయిపోయి ఇంకా వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి ఇంకా కొన్ని డబ్బులు తీసుకొచ్చుకొని బన్స్ తీసుకురావాలనుకుంటుంది. ఎక్కువ మంది అక్కడ ఉండి తను తీసుకొచ్చిన బన్స్ సరిపోవు అనమాట. అప్పుడు నిఖిల్ తీసుకొచ్చి ఇస్తాడు బన్స్ ఇచ్చి, నువ్వు పంచు Chinni అంటే మీరు పంచండి విజ్జు అంటది. అంటే విజ్జు అని పిలవమని చెప్తాడు కదా, అంటే ఎవరు పంచితే ఏమి, వాళ్ళ ఆఖరి తీరటం కదా ముఖ్యం అని చెప్పి అనేటప్పటికి ఇంకా తీసుకుంటుంది. తీసుకుని పంచుతుంది అనమాట. పంచి మొత్తం అయిపోయిన తర్వాత నువ్వు ప్రతి గురువారం వస్తావా అంటే అప్పుడు పూజారి అంటాడనమాట, ప్రతి గురువారం తను ఏ పండగైనా ఏదైనా కూడా ప్రతి గురువారం వస్తుంది, వచ్చి ఇట్లా అందరికీ పనిచేసి వెళ్తూ ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. సో ఇప్పుడు అంటే నిఖిల్ చిన్నికి దగ్గర అవ్వడానికి చూస్తున్నాడు అన్నట్టు మనకు అనిపిస్తుంది. సో చూసేద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది అనేది.